అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి చంటిబాబు. నాకు తెలుగు అంటే చాలా ఇష్టం. కానీ నా బతుక్కి నాకు దొరికిన భార్య మరాఠీ. ఆ మరాఠీ భార్యతోని నా కష్టాలు ముందు ముందుకి మీరే చూస్తారుగా. ఉండండి, నా భార్య ఏట్ చేస్తున్నా పిలుస్తాను. అను అను.
హా జీ, చెప్పండి జీ. హా జీ, ఏమైంది జీ?
ఏమైంది అలా సిగ్గుపడిపోతున్నావు?
అగ్గి పడుతున్నాను జీ.
అగ్గి పడుతున్నావా? అగ్గి పడుతుంది ఏంటి? ఓ, సిగ్గుపడుతున్నావా?
హా, అదే అదే సిగ్గుపడుతున్నాను.
సరే గాని ఇప్పుడు అంత సిగ్గుపడిన అవసరం ఏంటే నీకు? దేనికోసం?
నేను నీకోసం చాలా పట్టబడి.
పట్టపడా? పట్టపడేంటి? ఓహో, కష్టపడా. సరే సరే.
ఆ అదే కష్టపడి ప్రేమ కేక రాసింది.
కేక? ఓహో, ప్రేమ లేఖ. సరే సరే.
ఆ నేను ఇష్టంగా ప్రేమించిన నా మొగుడు గారికి ఆస్కారం.
ఆస్కారమా? ఆస్కారం ఏంటి? ఓహో, నమస్కారమా. సరే సరే, చదువు నెక్స్ట్.
హా హా అదే మొగుడు గారు. మిమ్మల్ని మొగుడుగా నాకి దొరికినందుకు నా మనసు ఎంతో వంగిపోతుంది.
పొంగిపోతుందా? పొంగిపోతుంది ఏంటమ్మా? ఓహో, పొంగిపోతుందా? అది పొంగిపోతుంది, వంగిపోతుంది కాదు. నీ మనసు ఏంటి జంగు పట్టిన రాడ్డా ఏంటి పొంగిపోవడానికి? అది పొంగిపోతుంది అనాలి.
ఆ అదే అదే మొగుడు గారు. మనం ఇద్దరం ఇలా ఎప్పుడు ప్రేమ గంటలా ఉండాలి.
గంటలాగా? ఓహో, గంటలాగా కాదమ్మా, అది జంటలాగా, ప్రేమ జంటలాగా ఎప్పటికీ ఉండాలి.
ఆ అదే అదే మీరు ఎల్లప్పుడూ నాతోని తొండగా ఉండాలి.
ఒసే, అది తొండగా కాదే, అండగా. నీ తెలుగు మండిపో.
మిమ్మల్ని బాగా చూసుకొని బయటికి పంపించేస్తాను.
వస్తే అది బయటికి పంపిస్తాను కాదే, పైకి తీసుకొస్తాను అనాలి.
అదే మొగుడు గారు.
నీ తెలుగుకి పెన్నం పెట్ట, నీ తెలుగు నీకు నాకు ఛీ.
నా ప్రేమ లేఖ మీకు ఎలా అనిపించింది మొగుడు గారు?
ఆ, సూపర్గా ఉంది దీని తెలుగు. దీనికి నాకు పెన్నం పెట్టేస్తున్నా తెలుగుకి. ఎందుకు తెచ్చా నీ మరాఠీ దానికి? ఇప్పుడు దాకా ఎంత హ్యాపీగా ఉన్నావు, నా కోసం ఎంతో ప్రేమగా ప్రేమ లేఖ రాసావు. ఇప్పుడు ఎందుకు అనుకుని ఏడుస్తున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు?
అదేం లేదు మొగుడు గారు. మీ అమ్మగారు ఎన్ని రోజులైంది మీ అక్క దగ్గరికి వెళ్ళి, ఎప్పుడు వస్తారు? నేను చాలా మిస్ అవుతున్నాను అత్తమ్మకి.
నీ సగం తెలుగు సగం మరాఠీ ఆ భాష పడలేక జడిసిపోయి మా అక్క దగ్గరికి పారిపోయింది మా అమ్మ.
నేనంటే ఇష్టం లేదా అత్తమ్మకి?
అలా ఏమి కాదే, నువ్వంటే ఎందుకు ఇష్టం లేదు? సరదాగా వెళ్ళింది అక్క దగ్గరికి, ఈ రోజు వచ్చేస్తుందిలే, టెన్షన్ అవుతావు.
సరే మొగుడు గారు. ఆ ఎవరో వచ్చారు, చూసి వస్తాను ఉండండి. అత్తమ్మ వచ్చేసింది మొగుడు గారు. రండి రండి అత్తమ్మ, నేను చాలా మిస్ అయ్యాను.
ఆ, అమ్మ జర్నీ బాగా అయిందా?
అయింది అయింది, బాగా అయింది. కానీ ఈ రోజు నుంచి నా మరాఠీ కోడలతో కష్టాలు మొదలయ్యాయి.
ఏంటి అత్తగారు, నాతో ఏమి కష్టాలు మీకు? నేను మీకు ఏమైనా బాధలు పెట్టానా ఏంట?
బాధలు ఏమీ కాదు అమ్మా, బాధలు పెట్టినా బాగున్ను కానీ నీ మరాఠీ భాషతోని పడలేకపోతున్నాను.
అలాగేం కాదమ్మా, నీ మీద ఎట్టాను కోపము. అయినా ఇప్పుడు సగం తెలుగు నేర్చిందిలే, ఎక్కనేం నీకు ప్రాబ్లం లేదు దాంతో.
సరే సరేలే, చూద్దాం ఎంత బాగా నేర్చిందో తెలుగు.
అత్తగారు, మీరు నా కోసం ఏమైనా కరిచారా?
ఏంటి కరిశానా? నేను కుక్క ఏంటే?
అదేం కాదమ్మా, ఊరి నుంచి వచ్చావు కదా, ఏమైనా తెచ్చావా ఏంటి అని అడుగుతుంది నీకు.
స్టార్ట్ అయిందా అదింత నా కష్టాలు? తెచ్చానులే మాడిపళ్ళు, తేపతులు ఉంచుతావా?
ఏమైంది అలా డిమ్ముగా ఉన్నావు?
ఏమీ లేదు మొగుడు గారు. మీ అమ్మ ఎందుకు ఎప్పుడు నా మీద కోపంతో మీ అక్క దగ్గరికి వెళ్ళిపోతుంది?
అదేం కాదే, అక్క వాళ్ళ ఊర్లోన చాలా ఆస్తులు, ఇల్లులు, పెద్ద పెద్ద ఆవులు, మేకలు అన్నీ ఉన్నాయి కదా. అక్క ఒక్కదై చూడలేదు, అందుకే అమ్మ అప్పుడప్పుడు వెళ్ళేసి చూస్తుంటది, అక్కకి సాయం చేస్తుంది. బావ జాబ్ కదా, అందుకే.
మొగుడు గారు, పెద్ద ఆవులు అంటే ఏంటి?
పెద్ద ఆవులు అంటే ఇంకెలా చెప్పాలి, పెద్ద అంటే బడా, పెద్ద అంటే బడా, ఆవులు అంటే కావు, కావు, బడా కావు, బడా కావులు ఉన్నాయి.
బడా కావు, బడా కావు. అభి ఆతియా.
ఆతయ్య అదేంటి?
ఇప్పుడే వస్తాను. అత్తమ్మాజీ,
ఇదేదో పిలుస్తుంది, ఏది కొంప ముంచిందో. ఏమైందే?
అక్కడ చాలా బాడుకావులు ఉంటాయా?
ఏమిటి ఏమన్నావు?
అదే అత్తయ్య గారు, చాలా బాడుకావులు ఉన్నాయి కావాలా అక్కడ?
ఏమంటున్నావే? నాకేం తిడుతున్నావా ఏమిటి?
తిట్టడం కాదండి, మీ దగ్గర బాడుకావులు ఉన్నాయి కదా, మీరు బిజినెస్ చేస్తున్నారు కదా.
ఎవరు చెప్పారే నీకు?
నా మొగుడు గారు చెప్పారు.
ఒకసారి నీ మొగుడికి పిలిమి, ఎంత మాట అన్నాడు.
మొగుడు గారు,
ఇది పిలిచిందా? ఏమైంది పిలిచింది? ఏదో నా కొంప ముంచున్నట్టు ఉంది. ఆ వస్తున్నాను వస్తున్నాను. ఏమైందే పిలిచావు?
అమ్మగారే మీకు పిలమన్నారు.
ఏమన్నావురా? ఇది నాకు తిడుతుంది.
నేనేమన్నానే, నీకెందుకు తిడుతుంది అది? ఏమైంది అమ్మకెందుకు తిడుతున్నావు నువ్వు?
నేను ఏమి తిట్టలేదు, మీరే అన్నారుగా అక్క వాళ్ళ ఇంట్లో బాడుకావులు ఉన్నాయని.
చూసావా చూసావా, మళ్ళా తిట్టింది వాడు కాను.
అది బాడుకావు కాదమ్మా, అక్క వాళ్ళ ఊర్లోన ఆస్తులు అన్ని ఉన్నాయి కదా, ఆవులు కూడా ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ఆవులు ఉన్నాయి. దానికి పెద్ద అంటే బడా, కావులు అంటే కావు అని చెప్పాను. అదేమో నీకే చెప్పింది, బాడు కావు అని చెప్పింది.
ఓహో అంతేనా? ఈ మరాఠీ భాషతో నేను పడలేకపోతున్నానా బాబు.
నాకు ఏమీ తెలీదు, నేను ఉట్టి బాడా కావే అన్నాను.
చూశారు కదా ఫ్రెండ్స్, మరాఠీ కోడలతోని తెలుగు అత్త పడిన బాధలు. మరి నెక్స్ట్ పార్ట్ టూలో ఏం జరుగుతుందో వెయిట్ అండ్ సీ.